Mulugu జిల్లా వాజేడు మండలం పెనుగోలు కాలనీలోని ఇన్ఫార్మర్ల నెపంతో మావోయిస్టుల హత్యపై గ్రామస్తులు నిరసన చేపట్టారు. ఆదివాసీ సంఘాలు, పంచాయతీ సెక్రటరీ అధికారులు మృతదేహాల్లోని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ర్యాలీ నిర్వహించారు. మావోయిస్టుల పోరాటం అంటే ఆదివాసీలను చంపడమేనా? ఏజెన్సీల వాసులకు అడవుల్లో తిరిగే స్వేచ్ఛ లేదా అని వారు ప్రశ్నించారు. అర్జున్, రమేష్ హత్యలపై ప్రజా సంఘాలు స్పందించాలని డిమాండ్ చేశారు.
బతకటానికి వచ్చినప్పుడు మళ్ళీ మనం మా మా వాళ్ళకే మళ్ళీ సంబట్టి మంచిగా ఉంటుంది సార్. ఇట్లా ఉంటే మంచిది కాదు. మన వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా సహకరించలేము, మన అన్నల వాళ్ళు సహకరించలేము. మన కోయలకి మనం సంపటే ఎట్లుంటుంది సార్? ఇట్లా ఉండకుండా మంచి మాకు కూడా మంచిగా సహకరించుకోవాలి సార్. ఇది ఎట్లా మనం బతకటానికి వచ్చినప్పుడు మనం చంపేస్తే మనం బతకటం మనిషికి ఆగం చేసి నష్టం అయిపోతుంది సార్. అట్లా ఉండకుండా కొంచెం ఛాన్స్ చేసుకోవాలి సార్. అది మంచిగా ఉండాలని సార్. మనం బతికేటోళ్ళకి చంపే చంపేస్తే మాకు మంచిగా ఉండదు. మనం బతకటానికి వస్తున్నాం కదా, మన పోలీసు వాళ్ళు కూడా సహ సహకరించలేము, అనాల వాళ్ళు సహకరించలేము. మధ్యలో ఉండేటోళ్ళు మన బతికేటోళ్ళకి చంపేస్తే మనకు మంచిగా ఉండదు కదా సార్. అందుకే.